ఉభయ ఉమ్మడి గోదావరి జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి అభ్యర్థిగా పోటీ చేస్తున్న పేరాబత్తుల రాజశేఖరానికి మద్దతుగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. దీనిలో భాగంగా బుధవారం ఆయన ఇరవై తొమ్మిది, ముప్పై డివిజన్లలో టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మహేశ్వరరావు స్థానిక నాయకులతో కలిసి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఆ డివిజన్లలో ఉన్న గ్రాడ్యుయేట్ ఓటర్లను కలుసుకొని పేరాబత్తులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి విజయం చేకూర్చాలని కోరారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒక్కొక్క సమస్య పరిష్కారం అవుతోందన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజల ఆదరాభిమానులను విశేషంగా పొందుతున్నారని ఆయన వ్యాఖ్యానించారు. గ్రాడ్యుయేట్ సమస్యలను, యువత ఆశలను శాసన మండలిలో కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం వివరిస్తారన్నారు. గ్రాడ్యుయేట్ ఓటర్లను కలుసుకుని వారితో మాట్లాడి కూటమి అభ్యర్థికి ఓట్లు పడేలా చూడాలని స్థానిక నాయకులకు సూచించారు.
నా పలకరించినట్టున్నారు ఎమ్మెల్సీ నామినేషన్ ఓటు ఎమ్మెల్సీ ఉన్న దీవించి ఇప్పుడు మళ్ళీ దీవించి ఓట్ల నాలుగు ఓట్ల ఆ రోజు తీసుకొచ్చి జాగ్రత్తగా పేరాబత్తుల రాజశేఖర్ గారు ఓ నెంబర్ వన్ వేయించాలి.
అలా ఉండాలి.
రాజశేఖర్ గారు అభ్యర్థి నెంబర్ వన్ వెయ్యాలి.
అన్న ఒకసారి ఆగండి అన్న.
చూడండి, అందరూ వచ్చారా ఫోటోలోకి? ముందుకు వెళ్ళవయా?
వెనకాలే.
ఎక్కడికి వెళ్ళాలి? Police
Sir ready sir?
Okay.
Okay sir.
Party గుర్తులే ఉండవు, పేరు దాని ఎదురుకుండా నెంబర్ వన్ వేయాలి.
నెంబర్ వన్ అమ్మా, నెంబర్ వన్.
వాళ్ళే పెన్ కూడా ఇస్తారు. గ్రాడ్యుయేట్స్ మంచి ఫ్యూచర్ ఉంటుంది స్టేట్ లో. ఒక్కొక్క రోజు ఒక్కొక్క కార్యక్రమంలో కూర్చోబెట్టి వైట్ లాగేసాం మొత్తం.
చేపల రాజు గారు.
మన ఫ్యూచర్ లేకుండా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. కూర్చోండి జాగ్రత్త.
అమ్మా, అది మీదా వెంకటకి?
మీ వార్డా చేయించాలి.
మీదిరా? మీదుందా? ఏం పేరు? స్వర్ణ.
అరే మీ డాడీని ఓటేయమని చెప్పి.
ఇగో స్వర్ణలత.
లేదు.